GRTV7news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలంలో చెన్నరాజు పోడు నందు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి వరలక్ష్మి, బత్తిన వేణుగోపాల్ రెడ్డి, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్ శ్రీ సీతారాముల స్వామి గుడి నందు పూజలు నిర్వహించి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రోజురోజుకు ప్రజాదరణ పెరుగుతున్న తరుణంలో ప్రతి గ్రామంలోనూ పూలవర్షం కురిపిస్తూ డ్రమ్స్తో బ్రహ్మరథం పడుతున్న ప్రజలు ఈ జన సమూహాన్ని చూసి గెలుపు ఖాయమని అంటున్న విశ్లేషకులు. జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్ను కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించమని ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తండోపతండాలుగా పాల్గొన్నారు.
గ్లాస్ కమలం గుర్తుమా. సైకిల్ వేసినట్టే చంద్రబాబు గారు సీఎం అవుతారు. చంద్రబాబుకే మా ఓటు. Very good నాన్న. ఓకే. గ్లాస్ వేసినా కమలంకి వేయాలి, రెండుకి వేస్తేనే బాబు గారిని మనం సీఎం చేసుకుంటాం. గ్లాస్కి కమలానికి వేస్తే మనం చంద్రబాబు గారికి వేసినట్టే, సైకిల్కి వేసినట్టే బాబు గారిని సీఎం చేసుకుంటాం. నేను ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి వారిని మా ముక్కవారిపల్లి. తప్పకుండా వేయండి మా. బాబు గారు సీఎం అవుతారు. బాబు గారు సీఎం అయితే మంచి మంచి పథకాలు ఉన్నాయమ్మా, తప్పకుండా వేయండి. ముందు మన రాష్ట్రం బాగుపడాలంటే బాబు గారు రావాలి. ఓకే అమ్మా, అయితే తీసుకోండి. రూపానంద రెడ్డి వారిని తప్పకుండా వేయండి. మాది ముక్కవారిపల్లి, మన గుర్తు గ్లాసు కమలం, ఈ రెండు గుర్తులకు ఓటేస్తే మనం చంద్రబాబు గారిని సీఎం చేసుకోవచ్చు. తీసుకోండి మా. నమస్తే అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. మాది ముక్కవారిపల్లి, మా గుర్తు గ్లాసు కమలం, ఈ రెండు గుర్తులకు వేస్తే మన చంద్రబాబు గారు సీఎం అవుతారమ్మా. తప్పకుండా వేయండి. ఓకే అమ్మా.